జీవితాంతం పార్టీ కోసం పనిచేసి ఎలాంటి పదవులు ఆశించని నాయకుడు ఎమ్మార్ రాజా అని భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. Tirupati కి చెందిన బీజేపీ నాయకులు ఎమ్మార్ రాజా 77వ జయంతి సందర్భంగా స్థానిక గోవిందరాజస్వామి ఆలయ మాడవీధిలో ఆయన చిత్రానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన ఎమ్మార్ రాజా ఎలాంటి పదవులు ఆశించకుండా కేవలం పార్టీ కోసం జీవితాంతం పనిచేశారని కొనియాడారు. ఆయన సేవలను పార్టీ ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని పేర్కొన్నారు. ఇలాంటి నిస్వార్థరహితంగా పనిచేసే రాజకీయ కార్యకర్తల వల్లనే బీజేపీ బలమైన పార్టీగా ఆవిర్భవించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, రాజశేఖర్ రెడ్డి, బంకు చంద్రారెడ్డి, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా నాయకులు మల్లారపు రవిప్రసాద్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి ఎమ్మార్ రాజా గారి జయంతి సందర్భంగా ఇవాళ మేము ఈ ప్రజానీకానికి టిఫిన్లు పంచడం జరిగింది. అదేవిధంగా ఆయన భారతీయ జనతా పార్టీలో అనేక సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీకి ఎనలేని కృషి చేసినటువంటి ఎమ్మార్ రాజా గారిని ఇవాళ మనం తలుచుకోవడం ఎంతో ఆనందదాయకము. ఆయన యొక్క ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ వాళ్ళందరూ కూడా పనిచేయాలని, ఆయన మహా గొప్ప వ్యక్తి, ఆయన మనం ఎప్పుడు స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాం.